Hello friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు మీతో నేను నా థర్స్డే రొటీన్ షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంది ఏంటంటే ఆలు సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలన్నది. అలాగే నేను ఈవినింగ్ ఒక ఫంక్షన్కి వెళ్ళానంటే, I mean function అంటే స్కూల్ యాన్యువల్ డే. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ వీడియోస్ అవి షూట్ చేశాను. అండ్ ఈరోజు మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ వాళ్ళ యానివర్సరీస్ జరుపుకుంటున్నారు అనమాట. ఇది వచ్చేసి వాళ్ళది సెకండ్ యానివర్సరీ. తన నేమ్ వచ్చేసి Vana Kumari. Happy anniversary to you dear. And next అలాగే ఇంకో అమ్మాయి కూడా ఉందన్నమాట, తన బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటుంది. తన నేమ్ వచ్చేసి ఎల్లయ్య అని చెప్పేసి తను అక్కడ లైక్ ప్రొఫైల్ నేమ్ అది, తన ఒరిజినల్ నేమ్ అయితే నాకు తెలియదు కానీ happy birthday to you dear and thank you so much for subscribing my channel. And ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇప్పుడు ఫస్ట్ వచ్చి నేను ఆలూని పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కల కింద క్యూబ్స్ కింద కట్ చేసుకొని వాటిని నేను బాయిల్ చేశాను. ఫుల్ బాయిల్ కూడా చేయకూడదు, జస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ అలాగా బాయిల్ అయిన తర్వాత నేను బాయిల్ అయ్యేటప్పుడు సాల్ట్ వేసి బాయిల్ చేశాను అనమాట. దాని తర్వాత టూ స్పూన్స్ మైదా పిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి వేయాలన్నమాట దీంట్లో. అండ్ దాని తర్వాత దీంట్లో ఇప్పుడు నేను సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ వేసాను, తర్వాత కారం, అలాగే గరం మసాలా. సో ఇది వచ్చేసి నేను ఆచి గరం మసాలా యూస్ చేస్తున్నాను. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది ఇది. సో ఫస్ట్ అయితే స్పూన్తో కలపడానికి ట్రై చేశాను కానీ సెట్ అవ్వలేదు. దాని తర్వాత మళ్ళీ హ్యాండ్తో మిక్స్ చేసాను. సో ఫస్ట్ ఒకసారి కొంచెం ఆ పిండంతా ఆలూకి సెట్ అయ్యేలాగా మిక్స్ చేయాలి. దాని తర్వాత కొంచెం వాటర్ వేసాను. సో ఎక్కువ కూడా వేసుకోకూడదు దీంట్లో వాటరు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆలు మామూలుగానే పొటాటోలో మనకి వాటర్ కంటెంట్ ఉంటుంది, ఇంకా బాయిల్ చేసాం కాబట్టి ఇంకా ఉంటుంది. నేను ఇప్పుడు కొంచెమే వేసాను, అది కూడా పిండి అన్నది పర్ఫెక్ట్గా మిక్స్ అవ్వడానికి. సో నేను చూపించిన విధంగా ఇలాగ మిక్స్ చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాలి. అండ్ నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చి అది అయ్యేలోపు నేను ఒక గిన్నెలో మొత్తం పెరుగు వేసుకొని నీట్గా మిక్స్ చేసుకున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక చిన్న మిస్టేక్ ఏం చేశానంటే ప్యాకెట్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఎప్పుడు మామూలుగా చేస్తాను, ఈసారి ప్యాకెట్ తీసుకున్నాను. సో అది బాగాలేదు అనిపించింది నాకైతే పెరుగు. అండ్ నెక్స్ట్ వచ్చి దాంట్లో నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలాగా మనకి పీసెస్ కింద ఒక్కొక్క క్యూబ్ని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో దాదాపు మీరైతే పెరుగుని పుల్లటి పెరుగు మాత్రం తీసుకోండి, బాగుంటుంది. నేను అది తీసుకోవడం వల్ల ఏమైందంటే టేస్ట్ అయితే చాలా బాగుంది, టేస్ట్ బాగాలేదు అనట్లేదు. ఏంటంటే అది కొంచెం నీరు ఎక్కువ ఉండడం వల్ల విరిగినట్టు అయింది. చూద్దరు కానీ మీకు చూపిస్తాను ఎలా అయిందన్నది. అండ్ దాంతోపాటు నేను ఇక్కడ కాంబినేషన్గా పప్పుచారు పెట్టుకున్నాను. సో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఇలాగ మళ్ళీ టర్న్ చేసుకోవాలి.
సో మనకి ఆలు సిక్స్టీ ఫైవ్లో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. దాంట్లో నేను ఒక రకం చూపిస్తున్నాను ఈరోజు. అండ్ దాని తర్వాత ఇలాగే నీట్గా ఒక ఇలాంటి నెట్ టైప్ గరిటలో తీసుకొని మనం ఒక ప్లేట్లో తీసుకోండి. దాని తర్వాత మిగతా ఆలు కూడా మొత్తం ఫ్రై చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా అవుతుందన్నమాట. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చి ఒక బౌల్లో సారీ సారీ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని దాంట్లో నేను పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. సో పచ్చిమిర్చి వచ్చేసి స్లైసెస్ కింద కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. అండ్ ఇంట్లో మనం ఎటువంటి సాసెస్ కానీ ఏమీ యాడ్ చేయం. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోగానే మనం ముందుగా మిక్స్ చేసుకున్న పెరుగు ఫుడ్ కలర్ ఉంది కదా, సో అదేసి మొత్తం కొంచెం ఇదేంటంటే కొంచెం దగ్గరికి అయ్యేలాగా చేయాలి. సో ఇప్పుడు చూడండి పెరుగు అనేది వాటరీలా అయిపోయింది అనమాట. వాటర్ విడిగా వస్తుంది చూడండి. మనకి ఎలా ఉందంటే పన్నీర్ ముక్కలు ఎలా అయిపోతాయి అలా ఉందన్నమాట నాకు. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది, కానీ అది అలా అయిందని నాకు నచ్చలేదు. అండ్ దాని తర్వాత కొంచెం అది పెరుగు అన్నది కొంచెం వేగిన తర్వాత నేను దీంట్లో ఆలు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆలు పీసెస్ వేసేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోండి. అండ్ చూసారు కదా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండ్ చాలా మనకు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ కాదు కానీ వన్ అవర్ పట్టింది నాకైతే చేయడానికి. ఎందుకంటే ప్రొసీజర్ మనకి మ్యారినేట్ అవ్వాలి కాబట్టి దానికి టైం పట్టేస్తుంది. అండ్ చూసారు కదా మొత్తం పెరుగంతా ఆలుకు పట్టేలాగా మొత్తం మూత పెట్టేసి మగ్గిచ్చేసాను. సో సింపుల్ ఇదే అంతే. దీంట్లో మనం మీరు పిండుకుంటే నిమ్మకాయ రసం పిండుకొని తినండి. సో సింపుల్. అండ్ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది చెప్పండి. మీరు మాత్రం చేయాల్సింది పుల్లటి పెరుగు తీసుకుని అది కూడా దాదాపు ఇంట్లో అయితేనే బెటర్. సో నేను టేస్ట్ చేస్తున్నాను అనమాట విత్ పచ్చిమిర్చి. అండ్ దాని తర్వాత ఈవినింగ్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది స్కూల్ యాన్యువల్ డే అనమాట. సో తను రమ్మంటే వెళ్ళాను. అండ్ తినే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి, తను పెద్ద అబ్బాయి, మొన్న మీకు చూపించాను కదా నందిని అని చెప్పేసి బర్త్డే వీడియో. సో వాళ్ళ అబ్బాయి స్కూల్ యాన్యువల్ డే అయితే వెళ్ళామన్నమాట. అండ్ నేనైతే చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాను కదా, నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నా టైంని చాలా బాగా స్పెండ్ చేశాను అనిపించింది. సో అక్కడ మొత్తం చాలామంది రెడీ అవుతున్నారు. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళామన్నమాట, లైక్ ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళాం. సో అప్పుడు మొత్తం అందరినీ రెడీ చేస్తున్నారు. సో నేను కొంచెం కొంచెం క్యూట్గా ఉన్న వాళ్ళందరినీ షూట్ చేశాను, చూస్తూ ఉండండి. అండ్ మా ఫ్రెండ్ వచ్చి తన ఫొటోస్ అయితే తీసుకుంటుంది అనమాట. వాళ్ళు చాలామంది చాలా బాగున్నారు అసలు. మామూలుగానే పిల్లలు క్యూట్, ఇంకా మేకప్ వేస్తే సూపర్ క్యూట్ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేకప్ వేస్తున్నారు అనమాట. సో ఈ స్కూల్ వచ్చేసి ప్రగతి స్కూల్. అండ్ తర్వాత నేను ఇగో మీకు చెప్పాను కదా మా ఫ్రెండ్ అని చెప్పేసి తినే. అండ్ నేనైతే సింపుల్ కుర్తీ వేసుకున్నాను. అండ్ వీడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు, వాడి ఎక్స్ప్రెషన్స్ అవి షూట్ చేశాను, అది కూడా యాడ్ చేస్తాను క్లిప్ అన్నది చూడండి.
చూడండి, చాలా క్యూట్గా ఉన్నాడు అనమాట. అసలు ఆ రోజు చాలా బాగా ఎక్స్ప్రెషన్స్ అవి కెమెరాని చూసి ఎలా పెట్టారు చూడండి. అసలు I mean ఏది ఏంటి షూట్ చేస్తుంది అన్నట్టు పెట్టాడు అనమాట తను. సో ఈ వీడియోలో నేను కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను డాన్స్ ప్రోగ్రామ్స్వి. సో అవి కూడా మీరు చూద్దరు కానీ. అండ్ ఒక్కొక్కరు గెటప్స్, ఒక్కొక్కరు చిన్న చిన్న I mean చిన్నపిల్లలు ఒక్కొక్కటి ఒక్కొక్క గెటప్స్ అనమాట. ఒకరు కృష్ణుడు అయితే ఒకరు రాధిక. అండ్ కొన్ని ఓల్డ్ సాంగ్స్ చేశారు అండ్ న్యూ సాంగ్స్ కూడా చేశారు. ఇక్కడ మీరు చూసినట్టయితే రాధాకృష్ణులు గెటప్ వేసుకున్నారనమాట వీళ్ళందరూ. సో ప్రజెంట్ అయితే అక్కడ ఫోటో షూట్ జరుగుతుంది, అందుకోసం వాళ్ళందరూ అటు వెళ్తున్నారు, లైక్ వీడియో తీస్తున్నారు అనమాట, వీడియో షూట్. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారన్న ఉద్దేశంతో నేను ఈ క్లిప్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. అండ్ దాని తర్వాత అక్కడ మొత్తం మేకప్ అయిపోయిన తర్వాత వచ్చేసాము. ఇది స్టేజ్ అనమాట. సో సెట్ చేస్తున్నారు అప్పటికే, లైక్ సిక్స్ అయిపోయింది. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అయిపోయింది. సో ఇది వచ్చేసి వాళ్ళ అబ్బాయి పర్ఫ పర్ఫార్మెన్స్. సో నేనైతే ఇక్కడ మ్యూజిక్ ఏమీ నేను పెట్టట్లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా కాపీరైట్స్ వచ్చేస్తాయని చెప్పేసి, అందుకోసం నేను మ్యూజిక్ అయితే పెట్టట్లేదు. వాళ్ళు వేసిన డ్యాన్స్, డిస్కో డాన్సర్ అవన్నీ సాంగ్స్ వేశారు, లైక్ టూ సాంగ్స్ వేశారనమాట. చాలా ఎనర్జెటిక్గా వేశారు, చాలా బాగా నచ్చింది. మేము దగ్గర దగ్గర మా హస్బెండ్ నేను లైక్ టెన్ థర్టీ దాకా ఉన్నాము ప్రోగ్రామ్ అయిపోయేదాకా. అండ్ చాలా హ్యాపీ అనిపించింది నాకైతే, ఎందుకంటే ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాను స్కూల్ యాన్యువల్ యాన్యువల్ డే అన్న చాలా ఇష్టం. ఎక్కువ వెళ్ళడం కానీ నేనైతే పార్టిసిపేట్ చేసేదాన్ని అనమాట. నేను చిన్నప్పటి నుంచి నా యూకేజీ నుంచి డ్యాన్సెస్ ఎక్కువ వేసేదాన్ని, లైక్ స్టేజ్ ప్రోగ్రామ్స్ ఎక్కువ చేశాను. అండ్ టెన్త్ దాకా స్టేజ్ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నాను. దాని తర్వాత ఇంకా స్టాప్ చేస్తాను కానీ అండ్ నాకైతే డ్యాన్స్ కూడా చాలా ఇష్టం. అందుకే మీరు నా వీడియోస్లో చూసినట్టయితే ఎక్కువ వ్లాగ్ పాటలు పెట్టేసుకుని ఇలా ఊగిపోతాను. అండ్ వీళ్ళు మాత్రం చాలా బాగా చేశారు డ్యాన్స్. అండ్ చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి. సో కొంచెం మధ్యలో ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పైన స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ అండ్ ఓన్లీ ఒక టూ సెకండ్స్ మాత్రమే నేను అది ఒక ఫైవ్ సెకండ్స్ అలా సాంగ్ పెట్టాను, మీరు చూస్తారన్న ఉద్దేశంతో. ఎందుకంటే మరీ ఉత్తి డ్యాన్స్ చూసినా బోర్ అయిపోద్ది కదా. యాక్చువల్లీ నేనైతే దాదాపు అన్నీ షూట్ చేశాను డ్యాన్స్వి, కానీ మ్యూజిక్ పెట్టకూడదు అన్న ఉద్దేశంతో పెట్టలేదు. అండ్ నెక్స్ట్ వచ్చి తిను వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి క్లాస్ సెకండ్ వచ్చాడు. వాళ్ళందరికీ లైక్ ఎవరెవరైతే క్లాస్ ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ అండ్ మొమెంటో కూడా ఇచ్చారనమాట.
అండ్ చూడండి చూపిస్తున్నారు తన్వి. అండ్ చాలా ప్రౌడ్గా ఉంటుంది కదా పేరెంట్స్కి అసలు అంతమందిలో కిడ్స్కి అలా ఇస్తే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ నేను మా హస్బెండ్. సో ఇక్కడ చూడండి క్రౌడ్ అయితే చాలా ఉంది. చాలాసేపు నేను వెళ్ళిపోయేటప్పుడు చూసాను అనమాట వెనక్కి, అప్పుడు దాకా చూడలేదు వెనకాల ఎంతమంది జనం ఉన్నారు అన్నది. సో చాలా మంది వచ్చారు అండ్ చాలాసేపు దాకా ఉన్నారు. అండ్ నెక్స్ట్ వచ్చి వీళ్ళు చేశారు బాహుబలి థీమ్ మొత్తం. బాహుబలిలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయి అన్ని సాంగ్స్ కూడా చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే కిలికి కిలికిలి ఫైట్ ఉంటుంది కదా, అది కూడా చేస్తున్నారు అనమాట. అండ్ ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.